అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించే ప్రయత్నం చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. DSCకి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వండి. రాష్ట్రంలో లక్షలాది మంది అభ్యర్థులు గత ఏడు సంవత్సరాలుగా టీచర్ పోస్టుల భర్తీ కోసం అయితే ఎదురు చూస్తున్నా గత ప్రభుత్వం కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసింది. అందుకే కొత్తగా ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వం ఖాళీగా ఉన్నటువంటి మిగతా పదిహేను వేల పోస్టులు జత చేసి ఇరవై వేల టీచర్ పోస్టులకు మెగా DSC అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలి. దీనికి టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్, టెట్ ప్రక్రియ అంటూ ముడిపెట్టకుండా వెంటనే అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలి. అనుబంధ నోటిఫికేషన్ జారీ చేశాక కావాలంటే టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలి. ఇప్పటికే గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి నోటిఫికేషన్కు ఒక లక్ష డెబ్బై ఏడు వేల మంది అయితే అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అందుకే అనుబంధ నోటిఫికేషన్లో గతంలో అప్లై చేయనటువంటి అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలి. అలాగే ఖాళీగా ఉన్నటువంటి ప్రాథమిక స్థాయి పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, వ్యాయామ టీచర్లు, స్పెషల్ టీచర్ పోస్టులు, ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులు కూడా, అదేవిధంగా ఉర్దూ మీడియంకు సంబంధించిన పోస్టులు అన్నీ కూడా ఖాళీలు అయితే భర్తీ చేయాలనేటువంటి అంశాన్ని అయితే ప్రభుత్వాన్ని కోరుతున్నామని రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే ఈ స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ప్రమోషన్స్ ప్రక్రియలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఎక్కువ స్థాయిలో నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తే బీఈ నిరుద్యోగులకు కూడా ఇక్కడ న్యాయం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఈరోజు దిశ న్యూస్ పేపర్లో ఈ అంశం అయితే రావడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. ప్రొఫెసర్ కోదండరామ్ అదేవిధంగా బల్మూరి వెంకట్ గారులకైతే వినతి పత్రాన్ని అయితే సమర్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం త్వరలో వేసేటువంటి మెగా DSC ఉపాధ్యాయ నియామక ఉద్యోగ నోటిఫికేషన్లో జాతీయ విద్యా విధానం ఎన్సీఈఆర్టీ నిబంధనల ప్రకారం అయితే ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఆర్ట్, క్రాఫ్ట్ మరియు మ్యూజిక్ టీచర్ పోస్టుల భర్తీ చేయాలని కోరుతూ ఈరోజు మనకు ఉదయం హైదరాబాద్లోని, అంటే ఇక్కడ ఇది మొన్న జరిగినటువంటి అంశము, రెగ్యులర్గా దీనికి సంబంధించిన అంశం పైన అందరికీ తెలియజేసే విధంగా తెలియజేయమని అభ్యర్థ తెలియజేయమని ఆ అభ్యర్థులు అయితే కోరుతున్నటువంటి సందర్భంలో ఈరోజు మీ ముందరికైతే తీసుకొని రావడం జరిగింది. ఈ రకంగా హైదరాబాద్లో ఇటీవల ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీలుగా ఎన్నికైనటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారిని, అదేవిధంగా బల్మూరి వెంకట్ గారిని అయితే వారి స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ టీచర్ నిరుద్యోగుల అసోసియేషన్ సభ్యులు వీళ్ళంతా కూడా పాల్గొనడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. నెక్స్ట్ అంశం చూసుకుంటే వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ చేయండి అంటూ అనుబంధ DSC కోసమైతే నిరసన దీక్ష అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం.
సారీ అండి విద్యా సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి వ్యాయామ టీచర్లు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని తెలంగాణ వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం అయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేసింది. ఫిజికల్ డైరెక్టర్ పోస్టుల భర్తీ కోసం అనుబంధ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం వ్యాయామ ఉపాధ్యాయులు ధర్నా చౌక్ వద్ద నిరాహార దీక్షకైతే దిగారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు మాదగోని సైదుల్ గౌడు మాట్లాడుతూ విద్యలో అంతర్భాగమైనటువంటి వ్యాయామ విద్యను గత పాలకులు పూర్తిగా విస్మరించారని చెప్పారు. ఖాళీలను భర్తీ చేయకపోగా ఉన్న పోస్టులను లేనట్టుగా చూపించారు. ఆ రకంగా ఈ రకమైనటువంటి ఆరోపణ అయితే చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి ఖాళీలను వెంటనే భర్తీ చేయడంతో పాటు పీఈటీ పోస్టులు లేని పదిహేను వందల ఉన్నత పాఠశాలలు కొత్తగా వ్యాయామ ఉపాధ్యాయులు నియమించాలని కోరారు. కాగా వ్యాయామ ఉపాధ్యాయుల దీక్షకు మద్దతు తెలిపినటువంటి మాజీ ఎమ్మెల్యే కోదండరెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో ప్రస్తుతం ఉన్నది ప్రజాప్రభుత్వమే, అందరికీ తప్పనిసరిగా న్యాయం జరుగుతుందని చెప్పారు. వాస్తవ పరిస్థితులను ముఖ్యమంత్రికి వివరించి వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టును భర్తీ చేయాలని చేస్తామని హామీ ఇచ్చారు. నిరుద్యోగ జేఏసీ చైర్మన్ వీళ్ళంతా కూడా ఇందులో పాల్గొనడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక నాలుగేళ్ల బీఈడీలో మార్పులు. నాలుగేళ్ల బీఈడీ కోర్సు విధానంలో National Council for Teacher Education పలు మార్పులు చేసింది. ఇక నుంచి నాలుగేళ్ల బీఈడీ కోర్సును విద్యార్థులు చదవాలని సూచించింది. రెండేళ్ల బీఈడీ స్థానంలో ఇంటిగ్రేటెడ్ టీచర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ని ఎన్సిటిఈ గతంలోనే ప్రవేశపెట్టింది. ఈ కోర్సును పలు కాలేజీలు నిర్వహిస్తున్నాయి. కోర్సు పేరును ఇక్కడ ఐటీఈపీగానే కొనసాగించింది. ఈ కోర్సును నిర్వహిస్తున్న కాలేజీలు పాత విధానానికి ముగింపు పలికి కొత్త విధానంలోకి మారాలని సూచించింది. మార్పులు ఏమైంటే ఏం జరిగినాయంటే కొత్త విధానంలో కోర్సులో చేరినటువంటి మొదటి ఏడాది నుంచే డిగ్రీ కోర్సులతో పాటు బీఈడీ కోర్సును కూడా అభ్యసించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ క్రెడిట్స్ విధానంలో మార్పులు చేశారు. ఇదివరకు డిగ్రీ మేజర్, బీఈడీ మైనర్గా కొనసాగా డ్యూయల్ మేజర్ విధానంలో బీఏ, బీకామ్, బీఎస్సీ, బీఈడీ కోర్సులను నిర్వహిస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇక్కడ ఫిబ్రవరి ఒకటిన ఇస్తామన్న కాంగ్రెస్ హామీ ఇప్పటికే ఆ ఊసే ఎత్తని రేవంత్ సర్కారు కాంగ్రెస్ మోసం చేసిందంటూ నిరుద్యోగుల ఆగ్రహ జ్వాల అని ఇక్కడ నమస్తే తెలంగాణలో వచ్చింది. ఇది నిరుద్యోగులకు కూడా కొంత ఇబ్బంది అయితే ఉంది, కానీ అంత ఆగ్రహ జ్వాలలు లేవండి. ఎందుకంటే పది సంవత్సరాలు మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలతోటి ఇక్కడ సరిపోతలేదు, నెల నెల జీతాలు తీసుకుంటూ అందరూ కూడా హాయిగా ఉన్నారు అనేటువంటి అంశాన్ని మీ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వ పాలకులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి చర్యలు అనేటివి జరుగుతున్నాయి, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, కానీ దానికి సంబంధించి కొంత ప్రొసీజర్ అనేది ఉంటుంది కాబట్టి లేట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అంటే నేను ఈ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను కాదు, ఇక్కడ జరుగుతున్నటువంటి అంశాన్ని అయితే మేము ముందరికి తెస్తున్నాను. ఎందుకంటే వీళ్ళకు మాట్లాడేటువంటి అర్హతనే లేదు. ఎందుకంటే పది సంవత్సరాలు నిరుద్యోగుల జీవితాలను ఆగం చేసినటువంటి గత పాలకులు ఇప్పుడు ఫిబ్రవరి ఒకటిని ఆల్రెడీ మొన్ననే దీనికి సంబంధించినటువంటి చర్యలు జరుగుతున్నటువంటి అంశంలో భాగంగా మనం రెగ్యులర్గా న్యూస్ పేపర్లో చూసాము. వారంలో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి అంశాన్ని చూసాం. లేదంటే రేపే ఇవ్వడానికి ప్రయత్నించిన దానికి సంబంధించినటువంటి కొన్ని ఆటంకాలు అయితే ఉంటాయి. ఖచ్చితంగా రిజర్వేషన్ అనేటువంటి అంశం కూడా ఒక ఆటంకంగా ఉంది. దానిపైన కూడా క్లారిటీ వస్తే దానికి అనుగుణంగా పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశాన్ని నిరుద్యోగులు దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. నెక్స్ట్ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ల కోసం గడువు పెంపు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ల కోసం షెడ్యూల్ కులాలకు చెందినటువంటి విద్యార్థులు టీఎస్ఈ పాస్లో దరఖాస్తులు చేసుకునేందుకు గడువునైతే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు అయితే పెంచింది. తెలంగాణ రాష్ట్రం ఇప్పటి వరకు వివిధ కోర్సులు చదువుతున్నటువంటి నాలుగు లక్షల ఇరవై వేల రెండు వందల అరవై రెండు మంది ఎస్సీ విద్యార్థులు ఫ్రెష్ దరఖాస్తులు చేసుకున్నట్లు ఎస్పీడి ఎస్సిడిడి కమిషనర్ ఒక ప్రకటనలో తెలిపారు. ఇక్కడ దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూడొచ్చు. ఒకటే తారీఖు ఒకటి ఒకటో తారీఖుని జీతాలు ఉద్యోగుల్లో హర్షాతిరేకాలు అనేటువంటి అంశం. ఇది సాధారణమైనటువంటి అంశం, కానీ ఇది కూడా ఒకటో తారీఖునే జీతాలు పడడం కూడా విశేషంగా మార్చినటువంటి ఘనత గత ప్రభుత్వానికి దక్కుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం గుర్తుపెట్టుకోవచ్చు. విద్యార్థుల లక్ష్య సాధనతో గ్రూప్స్కు ప్రిపేర్ కావాలి అనేటువంటి అంశం. ప్రతి విద్యార్థి లక్ష్య సాధన దిశగా తమ చదువుకు ప్రణాళిక రూపొందించుకుని ప్రభుత్వ ఉద్యోగమే ధ్యేయంగా దృష్టి సాధించాలని అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ బీసీ స్టడీ సర్కిల్లో గ్రూప్ వన్ టూ త్రీ ఫోర్కు సంబంధించినటువంటి శిక్షణా కార్యక్రమాలను అయితే ప్రారంభించినటువంటి సందర్భంలో ఈ అంశాలను అయితే ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి అయితే దీనికి సంబంధించిన కోచింగ్ అయితే స్టార్ట్ అయింది. నేటి నుంచి మరొక రెండు గ్యారంటీ పథకాలు అనేటువంటి అంశం, రెండు వందల యూనిట్ల విద్యుత్ ఫ్రీ, రూపాయలు ఐదు వందలకి సిలిండర్ అనేటువంటి అంశం, ఇంద్రవెల్లి నుంచే శ్రీకారం, నేడు లక్ష మందితో సభ, సీఎం రేవంత్ హాజరు, లోక్సభ ఎన్నికల శంఖారావం, నాగోబా చెంత అభివృద్ధి పనులకు శ్రీకారం, ఇంద్రవెల్లి అమరులకు పరిహారం, స్మృతివనానికి అంకురార్పణ, బహిరంగ సభకు భారీ ఏర్పాట్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ విద్యా ఉద్యోగానికి సంబంధించిన అంశంలో భాగంగా ఇక్కడ డిఎస్సికి సంబంధించి రిపోర్టెడ్ స్పీచ్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అయితే రావడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవి మన యొక్క గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను, అక్కడ నుంచి క్లియర్గా మీరు పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. భారత్కు ఎంక్యూ నైన్ బి డ్రోన్ల విక్రయానికి సై అనేటువంటి అంశం ఇక్కడ ఆమోదం తెలిపినటువంటి బైడెన్ సర్కారు Bharat thirty one M Q nine B సాయుధ డ్రోన్లను విక్రయించేందుకైతే బైడెన్ సర్కారు గురువారం ఆమోదం తెలిపింది. ఈ మేరకు అమెరికా కాంగ్రెస్కు నోటిఫై చేస్తూ ఇక్కడ అవసరమైనటువంటి ధృవీకరణ అందజేసినటువంటి రక్షణ భద్రతా సహకార సంస్థ డిఎస్ఎస్సికి సంబంధించి డిఎస్సిఏకి సంబంధించి ఈ రకమైనటువంటి అంశం అయితే పేర్కొన్నది అనేటువంటి అంశం. మొత్తంగా ఎంక్యూ నైన్ బై డ్రోన్లు అనేటువంటివి ఏ దేశానికి సంబంధించినవంటే అమెరికా అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నిన్న బడ్జెట్ అనేటువంటిది రిలీజ్ అయింది, మధ్యంతర బడ్జెట్. దీనికి సంబంధించి గ్యాన్ అనేటువంటి అంశం ప్రధానంగా చేర్చడం జరిగింది. ఇక్కడ గ్యాన్ అంటే గరీబ్ యువ అన్నదాత నారి పద్దు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఈ నాలుగు వర్గాలకు ప్రాధాన్యతగా ముందు ముందుకైతే అనేటువంటి అంశము బడ్జెట్ ప్రసంగంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని వికసిత్ భారత్గా మార్చడమే లక్ష్యము అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఈ గ్యాన్ అనేటువంటి ఫుల్ ఫామ్ మనకు ఎగ్జామ్లో రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. గరీబ్ యువ అన్నదాత నారీ పద్దు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. నెక్స్ట్ ఇది బడ్జెట్ సమగ్ర రూపం అంటూ అంకెల్లో పూర్తిగా దీని వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను, అక్కడ నుంచి క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.